Hi everyone, welcome to our channel. Ekadashi రోజు మేము చేసుకున్న స్పెషల్స్ చూసేయండి. ఆల్రెడీ పెసరపప్పు గ్యారలు వీడియో అయితే నా ఛానల్లో ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఒకసారి ఇక్కడ మీకు బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను ఎలా చేశాను అన్నది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా క్రిస్పీగా, లోపల స్మూత్గా చాలా బాగా వస్తాయి పెసరపప్పు గ్యారలు. ఇక్కడ ఆల్రెడీ పూరి చేసి పెట్టేశానండి. అలాగే పూరీలోకి పెసరపప్పు వండేసాను. చూడండి, ఇలా సింపుల్గా చేసేసుకుంటే చాలా యమ్మీగా ఉంటుంది పెసరపప్పుకి. అలాగే వైట్ రైస్ కూడా పెట్టేసి పెట్టాను. పూరి కూడా ఎలా చేసుకోవాలన్నది వీడియో నా ఛానల్లో ఆల్రెడీ ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను లింక్ అనేది, ముద్దగారెలది అలాగే పూరీలది కూడా. చూడండి ఎంత ఎమ్మీగా వస్తాయంటే అంత చక్కగా వస్తాయి. పూరీలు కూడా చాలా పొంగుతూ వస్తాయి. దీనికి మనకి పెసరపప్పు గారెలకి ఏం లేదండి, పెసరపప్పుని మంచిగా నీట్గా వాష్ చేసేసుకొని ఒక 2-3 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువ నానబెట్టాల్సిన పని కూడా లేదు పెసరపప్పుకి. 2-3 అవర్స్ మంచిగా నానబెట్టేసిన తర్వాత అందులోనే మనము పచ్చిమిర్చి అనేది వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా పెసరపప్పు అనేది తీసి పక్కన పెట్టుకోవాలి. మిగతా పప్పుని ఇలా పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేసుకున్నాక ఈ పప్పులోనే ముందుగా తీసి పెట్టుకున్న ఆ నానిన పెసరపప్పుని సాల్ట్, కారము, కొత్తిమీర, కరివేపాకు, సన్నగా తరుగుకున్న ఆనియన్స్, కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని ఇలా చేతితో తీసుకొని మధ్యలో హోల్ పెట్టేసుకొని వేసేసుకోవడమే అండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా ఎమ్మీగా వస్తుంది, క్రిస్పీగా వస్తుంది, బయట లోపల మంచిగా స్మూత్గా ఉంటుంది. గారె తింటూ ఉంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఏకాదశికి మరి మీరు ఏమేమి స్పెషల్స్ చేసుకున్నారో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. చూడండి, ఇలా మనము ఆల్రెడీ ఒక వాయి వేసాను కదా, ఇప్పుడు సెకండ్ వాయి వేస్తున్నాను. ఇలా చక్కగా మనం వేసేసుకుంటే మనం వెంటనే ఇన్స్టాంట్గా కూడా అప్పటిదప్పుడు కావాలనుకున్నా కానీ ఒక 2 అవర్స్ నానితే సరిపోతుంది. కాబట్టి పెసరపప్పు అప్పటిదప్పుడు కూడా నానబెట్టేసి చక్కగా చేసేసుకోవచ్చు. మనం నానబెట్టి వేరే పనులు చేసుకునేలోపు పప్పు నానిపోతుంది. మంచిగా గ్రైండ్ చేసేసుకొని ఇలా వెంటనే కూడా వేడిగా కూడా అప్పటిదప్పుడు వేసుకొని తినేసేయచ్చు. చల్లటి వాతావరణంలో కూడా మనకి వేడిగా ఇలా చేసుకొని తినేసేయచ్చు. పెసరపప్పు ప్రోటీన్ కాబట్టి ఇలా అప్పుడప్పుడు వేసుకొని తింటే పెసరపప్పు గారెలు మనకి హెల్త్కి కూడా మంచిదే అండి.
మరి మీరు ఏమేం స్పెషల్స్ చేసేసుకున్నారు ఈ ఏకాదశికి? మేమైతే పెసరపప్పు గ్యారెలు, పూరి చేసేసుకున్నామండి. పూరి కూడా మంచిగా గోధుమ పిండితోటే చేస్తానండి నేను పూరీలు. మైదా పిండి అస్సలు యూజ్ చేయను. గోధుమ పిండిలో కొద్దిగా ఆయిల్, సాల్ట్ వేసేసి పూరి పిండి మంచిగా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసి పూరీలు చేసుకోండి. అప్పుడు మంచిగా చక్కగా పొంగుతూ వస్తాయి. అలాగే పెసరపప్పు మామూలుగా కొద్దిగా ఆయిల్ వేసేసి కొద్దిగా జీలకర్ర, ఆవాలు, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్ వేసేసుకొని కొద్దిగా అవి ఫ్రై అయిన తర్వాత పెసరపప్పును అందులో వేసేసుకొని కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసేసి మంచిగా కొంత పప్పు అనేది ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనకి ఎంత కావాలో అంత గ్రేవీ కావాలో అంత కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని ఉడకనిచ్చేస్తే పెసరపప్పు కూడా సింపుల్గా చేసేసుకోవచ్చు. పూరి పెసరపప్పు కాంబినేషన్ కూడా సూపర్ ఉంటుంది, అదిరిపోతుంది. మీలో ఎంతమందికి ఇష్టము పూరి ఉన్ను పెసరపప్పు కాంబినేషన్? నాకైతే చాలా ఇష్టం అండి. మా పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఆయిల్లో వాటిని ఫ్రై చేసేసుకొని తీసేసుకుంటే సరిపోతుంది. మనము ఏ గ్యారెలైనా సరే వేసిన వెంటనే కదిల్చకుండా ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత నెక్స్ట్ సైడ్కి ఫ్లిప్ చేయాలి. అప్పుడు విచ్చుకోకుండా విరిగిపోకుండా చక్కగా వస్తాయి గ్యారెలు అనేది. చూసారు కదా ఎంత బాగున్నాయో, గోల్డెన్ కలర్లో క్రిస్పీగా సూపర్ అంటే సూపర్గా వచ్చాయండి. మీరు కూడా ఒక్కసారి ఇలా ఫాలో అయ్యి చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మా ఏకాదశి స్పెషల్స్ అయితే ఇవే అండి. మీరు ఏమేమి వెరైటీస్ చేసుకున్నారో కూడా నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. పప్పు గారెలది ఉన్ను పూరీలది వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. అంతే అండి, వేడి వేడిగా పెసరపప్పు గ్యారెలు రెడీ అయిపోయాయి. Okay friends, thank you for watching. మళ్ళీ కలుద్దాం ఇంకో వీడియోతో.